నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ అధికారుల హై అలర్ట్ జారీ చేశారు. మే 31 నుండి జూన్ 4 వరకు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎవరు ఓపెన్ స్కై కింద బయటకు వెళ్ళవద్దని సూచించారు. ఎందుకంటే ఉష్ణోగ్రత 45 డిగ్రీల సెల్సియస్ నుండి 55 డిగ్రీల సెల్సియస్కు వెళ్తుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నారు. దీని కారణంగా ఎవరైనా ఓ వ్యక్తి ఊపిరాడకుండా లేదా అకస్మాత్తుగా అస్వస్థకు గురైనట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాలని చూస్తున్నారు. మొబైల్ వాడకాన్ని తగ్గించాలని, మరి ముఖ్యంగా ఎండలో మొబైల్ మాట్లాడితే మొబైల్ పేలిపోయే అవకాశాలు ఉంటాయని జాగ్రత్తలు తెలియజేస్తున్నారు. కొబ్బరి నీళ్లు, మజ్జిగ, యాపిల్ జ్యూస్ లాంటి మొదలైన శీతల పానీయాలను వీలైనంత ఎక్కువగా తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు 47 నుండి 55 డిగ్రీల సెల్సియస్ మధ్య పెరగడం మరియు క్యూములస్ మేఘాల కారణంగా చాలా ప్రాంతాల్లో ఉక్కిరి బిక్కిరి చేసే వాతావరణం ఉన్నందున కార్ల నుండి వీటిని గ్యాస్ కంటెంట్, లైటర్లు, కార్బోనేటెడ్ పానీయాలు, సాధారణంగా పెర్ఫ్యూమ్ మరియు ఉపకరణం బ్యాటరీలతో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయం 10 గంటల తర్వాత కారులో ప్రయాణించడం మానుకోవాలి. ముఖ్యంగా ప్రయాణిస్తున్నప్పుడు కారు టైర్లను ఓవర్ఫిల్ చేయవద్దు. సాయంత్రం సమయాల్లో ఆరు బయట తేళ్లు మరియు పాముల నుండి జాగ్రత్తగా ఉండాలి. నీరు మరియు ద్రవాలను పుష్కలంగా త్రాగాలి. గ్యాస్ సిలిండర్లను సూర్యరశ్మికి గురి కాకుండా చూసుకోండి. విద్యుత్ మీటర్లను ఓవర్లోడ్ చేయకుండా చూసుకోవాలి. మరియు ఇంట్లో రద్దీగా ఉండే ప్రదేశాలలో, ముఖ్యంగా విపరీతమైన వేడి సమయంలో మాత్రమే ఎయిర్ కండిషనర్లను ఉపయోగించండి. మరియు 2-3 గంటల తర్వాత 30 నిమిషాలు విశ్రాంతి ఇవ్వండి. 45, 47 ఏసీని 24, 25కి మాత్రమే ఆపరేట్ చేయండి. ముఖ్యంగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల మధ్య సూర్యకాంతికి గురి కాకుండా ఉండండి.